హాయ్ అండి, welcome to my channel easy cooking with Mani. ఇవాళ నేను భేల్పూరి చేస్తున్నానండి. భేల్పూరికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర, బెల్లం, పచ్చిమిరపకాయలు, ఉప్పు, చింతపండు పేస్ట్, ఇది మరమరాలు, బొరుగులు అంటారనమాట. ఇది నైలాన్ సేవ్. కావలసిన పదార్థాలు అవండి. ఏంటంటే మనం చాపర్లోను ఉల్లిపాయలు చక్క సన్న ముక్కల కింద, మనకి మామూలుగా కనుక చాకుతో కోస్తే అంత సన్నగా రావు, చాపర్లో అయితే చక్కగా సన్నగా వస్తాయి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చాపర్ ఇలాగా హ్యాండ్ చాపర్ ఉంటుంది, లేకపోతే మీరు సన్నగా కోయగలిగితే చాకుతో కోసుకున్నా పర్వాలే. అలా సన్నగా కనుక చేసుకుని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. అంటే ఏ గిన్నెలో అయితే మనం భేలు కలుపుతామో ఆ గిన్నెలోకి అనమాట. చూడండి ఎంత సన్నగా వచ్చాయో చూడండి. మన ఫుడ్ ప్రాసెసర్లో కూడా చేసుకోవచ్చు. ఫుడ్ ప్రాసెసర్లో చేసుకున్నా కానీ బాగా సన్నంగా వస్తాయి. లేకపోతే హ్యాండ్ చాపర్ ఉంటుంది దాంట్లో కూడా. ఈ టమాటా ముక్కలు కూడా అలాగే ఇలా సన్నంగా చేసేసుకొని ఏంటంటే ఈవినింగ్ స్నాక్స్ కింద బాగుంటాయండి. ఈ ఈవినింగ్ చికెన్ చేసుకుంటే కొంచెం ఎక్కువ తిన్నా కానీ హెవీ అవ్వదు, మళ్ళీ మన భోజనం టైంకి ఇబ్బంది అవ్వదు ఈ భేల్ కనుక చేసుకుంటే. అదిగాక వాన వస్తున్నప్పుడు కూడా బాగుంటుంది తినడానికి.
ఇది ఇప్పుడు కొత్తిమీర మరీ బాగు చేసుకోక్కర్లేదు, కొంచెం లేత కాడలన్నీ వేసేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. అది అందులో పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోవాలి. కొత్తిమీర, ఉప్పు తగినంత. దీనికి మెజర్మెంట్స్ ఏం లేవండి, అందాజే వేసుకోవడమే. బెల్లం మీ టేస్ట్ బట్టి, మీకు ఎక్కువ తినాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అయితే తక్కువ వేసుకోవచ్చు. అది చింతపండు పేస్టు. ఇది మిక్సీలో బాగా గ్రైండ్ చేసేసుకుని ఈ ముందు ఉల్లిపాయలు టమాటాలు వేసి కలిపాం కదా, అందులోనే ఈ పేస్ట్ కూడా వేసి కలిపేయాలి. పిల్లలు చాలా ఇష్టం, పిల్లలంటే పెద్దలంటే అందరూ కూడా చాలా ఇష్టపడతారు. ఇది లైట్గాను ఉంటుంది, కడుపు నిండుతుంది, మళ్ళీ ఆకలి వేస్తుంది మన అన్నం తినే టైంకి. ఇందులో వేసాక ఇప్పుడు ఈ బేళ్ళు నేను 8 కప్పులు వేసానండి. మీకు కావాలంటే మీకు ఎలా కావాలో, మీకు కొంచెం తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఎందుకంటే కలిపిన తర్వాత ఇవి చాలా తగ్గిపోతాయి, అదంతా మొత్తం అంతా కలిపేసరికి తగ్గిపోతాయి. ఇది తెచ్చి అందరూ తినడానికి రెడీగా ఉన్నప్పుడే ఆ పేస్ట్లో ఈ మరమరాలు వేసి కలుపుకోవాలి. దీన్నే కొంతమంది బొరుగులు అంటారు, మేము మరమరాలు అంటాం, మురుమురా అని కూడా అంటారు దీన్ని. వేసి ఇది బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవడం అంటే మరీ మెత్తబడిపోకూడదు, కొంచెం క్రంచీనెస్ ఉండాలి. నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఈ మధ్య కొన్ని రోజులుగా పెట్టడం అవ్వట్లేదు, ఎందుకంటే ఊళ్ళకి వెళ్ళొచ్చాము, అది కాక బిజీ, కొంచెం కొంచెం ఇక్కడ ప్రోగ్రాంలు అవి మొత్తానికి ఏదైతేనే కొంచెం ఆలస్యం అయింది. ఇది బాగా కలిపేసుకుని మొత్తం అంతా కొంచెం పెద్ద గిన్నె అందుకే తీసుకోవాలి. చూడండి, ఇందాక వేసిన దానికంటే తగ్గిపోయింది.
ఇది బాగా ఇలా కలిపేసుకుని అందులో నైలాన్ సేవ్ అని చెప్పాను కదా, అంటే సన్నటి కారపూస అన్నమాట. అది దొరుకుతాయి గార్డెన్ ఒకటి, ఇంకా వేరే కంపెనీలు ఉన్నాయి. ఇలాంటి నైలాన్ సేవ్, పతలా సేవ్ సన్నంగా ఉంటుంది కారపూస, అది వేసుకుని కలిపేసుకుని మనం సర్వింగ్ బౌల్ కానీ సర్వింగ్ ప్లేట్ కానీ తీసుకోవడం. ఒకటి మనం తినే ముందే అది బొరుగులు వేసి మరమరాలు వేసి కలుపుకోవాలి. పైన ఇలా సేవ్ పైన వేసుకోవాలండి తినే ముందు, చాలా బాగుంటుంది అది. పైన నేను పూరి పెట్టడం మర్చిపోయాను, పూరి పెట్టుకోవాలి. పూరి పెట్టుకుంటే అది భేల్-పూరి అంటే పూరి జస్ట్ పైన పెట్టడమే, అందులో వెయ్యం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.